తిరుమలాయపాలెం మండల కేంద్రంలో 100 పడకల హాస్పిటల్ మంజూరు కావడం జరిగింది. మంజూరైన హాస్పిటల్ని తిరుమలాయపాలెంలో కొనసాగించాలని కోరుతూ నాలుగో రోజు రిలే దీక్షలు జరుగుతున్నాయి. ఈ యొక్క దీక్షలు ముగింపుగా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఈ నెల 29వ తారీఖు నాడు మండల దిగ్బంధన మహాధర్నాకి పిలిపిస్తున్నాం. ఈ యొక్క ధర్నాలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇందుకు జరిగే పరిణామాలు మంత్రి గారే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మాది తలకాయ నొప్పి బాగా, జ్వరము, కాలు చేతులు నొప్పులు, తిరునాపాలు వచ్చినామండి మేము.
అసలు దూరం అడ్డంగా
చూయించుకొని వెళ్తున్నాం. ఇక్కడ ధర్నా చేస్తారు. మాకు హాస్పిటల్ కావాలి, ఇక్కడికి ఇక్కడ కట్టాలా.
ఉంచాలి.
పేరు గుమ్మడి కనకరాజు, మాలమహానాడు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. మా నెగిటివ్ ప్లేస్ వచ్చేసి బీరువుల గ్రామమే. ఇదే మండలానికి చెందినటువంటి వ్యక్తిని. ఈ రోజున తిరుమలాయపాలెం మండలంలో ఉండబడినటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని తరలించడం అనేటువంటిది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ మండల కేంద్రం, మండలం చుట్టూ అనేక గ్రామాలు ఉన్నాయి, తండలు ఉన్నాయి, అనేక అనేక రకాల సదుపాయాలు ఇక్కడ హాస్పిటల్ ఉండటాన పొందగలుగుతున్నారు. దీన్ని ఇక్కడ నుంచి మారిస్తే ఏ ప్రతి విషయానికి మన జబ్బులు అనేటువంటివి మేజర్గానే ఉండవు, చిన్న చిన్న జబ్బులు కూడా ఉంటాయి. కుక్క కాటు లాంటివో తేలు లాంటివో ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా సడన్లీ వచ్చేసి మండల కేంద్రంలో దానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవటం జరుగుతుంది. దీన్ని ఇక్కడ లేకోకుండా చేస్తే ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం జిల్లా సెంటర్కి పోయి వైద్యం తీసుకోవాలంటే సామాన్య ప్రజలకు అది సాధ్యం కాదు. ఇంకా కావాలంటే ప్రతి గ్రామంలో కూడా సబ్ ఉప కేంద్రాలను పెట్టి కావాల్సినటువంటి వైద్య సహాయ సహకారాలు అందించాలి తప్ప ఉన్నదాన్ని ముంచుకోకుండా ఇక్కడ ఉండబడినటువంటి హాస్పిటల్ ఇంకా జన యొక్క ప్రతిపాదికను బట్టి పెంచాలి కానీ ఉన్నదాన్ని తీసేయటం అనేది ప్రభుత్వం యొక్క మొండి వైఖరి. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని మారిస్తే ఊరుకునేది లేదు. అన్ని బహుజనవాదులందరినీ కలుపుకొని అలాగని ఈ మండలంలో ఉండబడినటువంటి కానీ జిల్లాలో ఉండబడినటువంటి రాజకీయ పార్టీల యొక్క అండదండలతోటి దీన్ని పోకోకుండా ఖచ్చితంగా మనం ఎదుర్కొంటాం. నిలబెట్టుకోవటం కోసం పోరాటం కూడా చేస్తాం, ఎంతకైనా తెగిస్తామని సందర్భం గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ శిబిరాన్ని నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఉంటున్నాం.
జాగ్రత్తగా మా హాస్పిటల్ మాకు ఉండాలి. జగన్నాథపురం, తిరుమలపాలెం మండలం అన్నీ మాకు మా కష్టం కూడా ఇక్కడికి వచ్చి హాస్పిటల్ మేము ఎంతో మంది బాగుంటాం అర్జెంటుగా.
అన్న డెంగ్యూ బాధితుడు హాస్పిటల్కి వచ్చిండు. ఒకసారి అన్న గురించి అన్న మాట్లాడుతాడు హాస్పిటల్ సమస్య గురించి.
హలో, నేను జల్లేపల్లి అండి, రాములు అండి నా పేరు.
గట్టి మండలం.
హలో, జల్లేపల్లి రాములు అండి నా పేరు, జల్లేపల్లి లపంగి రాములని. జల్లేపల్లి అండి. డెంగ్యూ వచ్చిందండి నాకు పాజిటివ్. ఇక్కడ ఈ హాస్పిటల్కి వచ్చిందండి. ఇక్కడ హాస్పిటల్కి వచ్చాను, మంచిగానే చూస్తున్నారు. ఇది ఇక్కడికి వచ్చినాక మేడంలో మీ వారం రోజులే ఉంటాము, మేము ఇక ఉండము, మేము ఇక్కడి నుంచి కూసుమంచి వెళ్ళిపోతున్నాము, మీకు ఎవరు చూస్తారో చూడమను, ఇక మా వల్ల కాదు, మేము ఇక్కడ ఉంటే మీకు అన్నిటికీ సౌలతుగా ఉంటాం అని చెప్పేసి నాకు ఒక మేడం గారు చెప్పారు. ఆ మేడం గారు చెప్తే అట్టట్ట పోద్ది మేడం అంటే, మీ పొంగులేటి గారిని కనుక్కోండి, మీ పొంగులేటి సీనన్ని కనుక్కోండి, వాళ్ళని కనుక్కోండి, వాళ్ళ నుంచి తీసుకొని వెళ్తున్నారు, వాళ్ళు కూసుమంచిలో పెడుతున్నారు అని చెప్పేసి మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అయ్యో అట్లెట్లా పోద్ది మేడం అని చెప్పేసి నేను అన్నాను. లేదండి, ఇక్కడ నుంచి 100 పడకల హాస్పిటల్, 30 పడకల హాస్పిటలే ఉంటుంది, 30 పడకల హాస్పిటలే ఉంటుంది, 100 పడకల హాస్పిటల్ ఉండదు, ఇక్కడి నుంచి కూసుమంచి వెళ్ళిపోతుంది, అక్కడనే ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. అదేంది మేడం, ఇక్కడికి వచ్చింది ఇక్కడే ఉండాలి కానీ అక్కడికి పోవటం ఏంది మేడం? అక్కడ ఉన్నది కావాలంటే పొంగులేటి గారు, శ్రీనివాస్ గారు అక్కడ మంత్రి, మన ముఖ్యమంత్రి పక్కనే ఉంటారు. ఎప్పుడైనా మాకు ఫలాని కాడికి మా నియోజకవర్గంలో హాస్పిటల్ లేదు, మాకు కావాలని చెప్పేసి అక్కడ తెప్పించుకొని కూసుమంచిలో పెట్టాలి, ఇంకా డెవలపింగ్ చేయాలి. ఒక మంత్రి హోదాలో ఉన్నాడు, ఎమ్మెల్యే హోదాలో ఉన్నాడు, పొంగులేటి శ్రీనివాస్ గారిని మేము అడుగుతున్నాం ప్రశ్న. ఆ సారు అక్కడ మాకు ఆడ తెచ్చిపెట్టాలి, ఇక్కడున్నది తీసుకుపోయి అక్కడ పెట్టడం ఏందండి? ఇది కరెక్టేనా? ఇది ఏపటి న్యాయమండి? మేము గెలిపించింది దానికోసమేనా? ఇది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం అండి. మా జల్లేపల్లి తరఫున మేము మాట్లాడుతున్నాం. జల్లేపల్లిలో డెంగ్యూ పాజిటివ్లు, మన మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వచ్చినాయి మేడం. మా సార్ మీరు దయచేసి మాకు ఇంకా కావాల్సిన సౌలత్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. కానీ మళ్ళీ మీరు ఈ దీని నుంచి తీసుకుపోవటం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం సార్. మీకు నమస్కరించి చెప్తున్నాం, మా ఇక్కడే ఉండాలని మా కోరిక సార్. Thank you sir.
మిత్రులారా, ఈ యొక్క 100 పడకల ఆసుపత్రిని తరలించాలని చెప్పి ఏదైతే అఖిలపక్షం 4 రోజుల బట్టి చేస్తున్న రిలే నిరాహార దీక్షకు కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం తరపున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను.
రాండి, ఇదే హాస్పిటల్.
అయితే మిత్రులారా, ఈ యొక్క మండల కేంద్రంలో ఈ 100 పడకల ఆసుపత్రిని ప్రారంభించిన తర్వాతకి ఈ చుట్టుపక్కల గ్రామాలైన జల్లెపల్లి, పాతర్లపాడు, హైదరాబాద్పేట గ్రామాల్లో ఆ మధ్యకాలంలో వచ్చిన మలేరియా జ్వరాలకి ఎంతమంది బాధితులు ఇక్కడ నుంచి ఏ రకమైన లబ్ధి పొందారని అంటే, అదే రకంగా ఈ 100 పడకల ఆసుపత్రి లేకపోతే ఆ గ్రామ ప్రజలు ఆ యొక్క జ్వరాలను జ్వర పీడితులతోనే ఎంతో ఇబ్బంది పడతారు. మంత్రి గారికి ఈ మండలంలో చుట్టుపక్కల గ్రామాల్లో దగ్గర దగ్గర వేల వేల మంది జనాభా గల ఈ మండలంలో వారికి ఓట్లు కావాలన్నా కానీ ఈ రకమైన ప్రజలకి సంబంధించిన ఏదైతే సంబంధించిన విషయాలు ఉన్నాయో దాన్ని మంత్రి గారి దృష్టికి కనీసం తీసుకుపోయే పరిస్థితి లేకుండా అయిపోయింది. కనుక మంత్రి గారు ఓట్ల కోసం చూసుకోకుండా ప్రజల యొక్క బాగోగులు జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క ఏదైతే అన్ని పార్టీలు చేస్తున్న దానికి కేవీపీఎస్ సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆ యొక్క పోరాటంలో మేము కూడా పాల్గొంటామని చెప్పి సంపూర్ణ మద్దతు కూడా ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కరువు మండలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా, తెలంగాణ విడిపోయిన తర్వాత కూడా అత్యంత కరువు మండలం తిరుమలాయపాలెం మండలం. ఈ తిరుమలాయపాలెం మండలం ఇక్కడ అభివృద్ధికి గత ప్రభుత్వాలు కూడా 60 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వేలింది. ఆ రోజు గవర్నమెంట్లో కూడా అత్యంత కరువు మండలంగా తిరుమలాయపాలెం నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది. కాబట్టి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా కూడా ఆ రోజు తుమ్మల నాగేశ్వర గారు పుణ్యం అని చెప్పేసి అంటూ గత హాస్పిటల్ 60 సంవత్సరాలు ప్రభుత్వ కాంగ్రెస్ పరిపాలనలో ఒక చిన్న హాస్పిటల్ ఇది. తర్వాత టీఆర్ఎస్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు టీఆర్ఎస్లో మంత్రివర్గంలో చేరిన తర్వాత ఆయన ఈ హాస్పిటల్ తీసి 30 పడకల హాస్పిటల్ చేయడం జరిగింది. తర్వాత కందాల ఉపేందర్ రెడ్డి గారు దీన్ని మళ్ళీ అఖిలపక్షాల నాయకులు వివిధ ప్రోగ్రాల వల్ల మెమోరాండాలు ఇవ్వడం, దానివల్ల మా హాస్పిటల్కి కొన్ని వసతులు లేవు, మా కరువు మండలం కాబట్టి 100 పడకల హాస్పిటల్ కావాలని చెప్పేసి అని అఖిలపక్షాల నాయకుల డిమాండ్లో వివిధ కార్యక్రమాలు మెమోరాలు ఇవ్వడం వల్ల ఆ రోజు ఉన్న కందాల ఉపేందర్ రెడ్డి గారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అసెంబ్లీలో పోరాడి నా ప్రజలు, పాలేరు ప్రజలు ఇట్లా నన్ను కోరుతా ఉన్నారు కాబట్టి ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో కొట్లాడి దీన్ని 100 పడకల హాస్పిటల్ చేయడం జరిగింది. గత 2023 26 కోట్ల బడ్జెట్ తోటి హాస్పిటల్ రిలీజ్ కావడం జరిగింది. అయితే ఈ లోపు దాన్ని శాంక్షన్ కాకుండా ఈరోజు ఎన్నికల కోడ్ పడటం వల్ల ఆ పనులు మొత్తం ఆగిపోవడం జరిగింది. ఎప్పటికైనా కానీ ఇప్పుడు జిల్లా మంత్రి గారు మన కాంగ్రెస్ పరిపాలన వచ్చిన తర్వాత మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీన్ని కూసుమంచి చేసపోతాం అని చెప్పేసి అని వస్తూ ఉన్నాయి. డాక్టర్లు కూడా ఎంబీబీఎస్ డాక్టర్ ఒకరిద్దరు పనిచేస్తూ ఉన్నారు. అంతా ఇది కూడా కరెక్ట్ లేదు. మెడిసిన్స్ కూడా జనాలు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ మండలంలో పేషెంట్లు అన్ని రోగాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాకరాయ కానించి, బొచ్చడు కానించి, సుబ్బిలేడు కానించి, వివిధ అదరసాపేట గ్రామాలను చూసుకుంటే బోధకాల పేషెంట్లు, హెచ్ఐవి పేషెంట్లు, డెలివరీలు కానీ, పాము కుట్టినా తేలు కుట్టినా కానీ ఈ మండలాన్ని వినియోగించుకుంటున్నారు. కాబట్టి ఎప్పటికైనా కానీ మంత్రి గారు స్పందించి ఈ జిల్లాకి డిప్యూటీ సీఎం గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందించి ఎప్పటికైనా స్పందించి హాస్పిటల్ ఎక్కడైనా కొనసాగిస్తామని చెప్పి వాళ్ళు స్పష్టమైన హామీ ఇవ్వకపోతే పెద్ద ఎత్తున జనాలను మండలవ్యాప్తంగా జనాల్ని సమీకరించి పెద్ద ఎత్తున కానీ పోరాటాలు చేస్తామని చెప్పేసి అని పోరాటాలు చేస్తామని చెప్తా ఉన్నాం. ఎప్పటికైనా మంత్రి గారు స్పందించాలా? వాళ్ళు మంత్రి గారు అనుకుంటారు, ప్రభుత్వ అధికారులు కానీ మంత్రి కానీ వీళ్ళందరూ స్పందించకపోతే వాళ్ళు అనుకోవడం కాబట్టి 4 రోజులు చేస్తారు వాళ్ళు, వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పేసి అని అధికారులు అనుకుంటా ఉంటారు అనుకుంటా ఉన్నాం మేము. లేదు, దీని ఉద్యమం కూడా పెద్ద ఎత్తున దీని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలుగా, పార్టీలు, అన్ని ఆల్ పార్టీలు కూడా కలుపుకొని పెద్ద ఎత్తునగా మరి కాంగ్రెస్ పరిపాలన మీద యాంటీ వచ్చే విధంగా కూడా దీన్ని పోరాడతామని చెప్తూ, అవసరమైతే ఇది ప్రజలకు ఉపయోగ హాస్పిటల్ కాబట్టి ప్రజా సమస్యల గురించి, ప్రజల బాగోగుల గురించి ప్రాణాలైన అర్పిస్తాం కానీ సమస్య హాస్పిటల్ కాబట్టి కూసిపని ఇవ్వకుండా సందర్భం కొట్లాడుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
నమస్కారం అండి.
ఈరోజు నాలుగో రోజు ఈ యొక్క నిరాహార దీక్ష కొనసాగుతూ ఉంది. ప్రధానమైనటువంటి ఎజెండా తిరుమలాయపాలెంలో ఉన్నటువంటి హాస్పిటల్ని ఎత్తేసి కూసుమంచిలో పెట్టాలనేటటువంటి పద్ధతిని విరమించుకోవాలని, మరి దీన్ని 100 పడకలు చేసి ఏదైతే 26 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారో దాన్ని ఎమ్మటే నిధులు విడుదల చేసి ఇక్కడ ప్రారంభించాలని కోరుతూ ఇక్కడ 4 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాము. అయినా శాంక్షన్ ఇచ్చారో పోయిన ఎమ్మెల్యే గారు దానిని పునరుద్ధరించి ఈ హాస్పిటల్ని ఇక్కడే ఉంచాలని కోరుతా ఉన్నాము.
రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్న సందర్భంగా అఖిలపక్ష పార్టీ నాయకులందరూ ఇక్కడ వచ్చి సంఘీభావం తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు తిరుమలాయపాలెం మండలం కేంద్రంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్కు ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు ఎడ్ల బండితోని ఈ హాస్పిటల్కి వచ్చి కాన్పులు చేసుకునే సందర్భాలు ఉన్నాయి. అనేక మంది ఈ హాస్పిటల్లో మేము బతికున్నామంటే ఈ హాస్పిటల్ అనేది అత్యధికంగా నా వృద్ధుల్లో కూడా మాకు తెలియజేస్తున్నారు. కావున ఈ హాస్పిటల్ని ఇక్కడనే ఉంచే విధంగా మంత్రి గారికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా వారికి సరైన గుణపాఠం జరిగింది కాబట్టి ఇదే ఏజెండాగా మేము ముందుకు పోతాం. కాబట్టి మీరు ఈ మొండి వైఖరిని అవలంబించుకోకుండా తక్షణమే ఈ ప్రెస్ మీట్ పెట్టి మీరు ఈ హాస్పిటల్ మీద హామీ ఇవ్వాల్సిందిగా మేము మంత్రులు గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ఈ జిల్లాకి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నవంటి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నవంటి భట్టి విక్రమార్క గౌడ్ గారు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యను, ఈ తిరుమలాయపాలెం వెనకబడ్డ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి తీవ్ర అన్యాయం జరగకుండా కాపాడాలని ప్రజాపాలనలోని పేరు చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ప్రజా వ్యతిరేక పార్టీగా అమలు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే మీరు ఈ మా రిలే నిరాకరణ అఖిలపక్ష పార్టీ పిలుపు ఇస్తున్న సందర్భంగా తక్షణం మీరు ప్రెస్ మీట్ పెట్టి మా యొక్క తిరుమలాయపాలెం ప్రజలకు న్యాయం చేయవలసిందిగా మీ కోరుతూ.
నాలుగో రోజు రీలే నిరాదీక్షలు నిర్వహిస్తున్నటువంటి నా తోటి అఖిలపక్ష మిత్ర బృందానికి ప్రత్యేకమైన జైభీములు. మేము ఈ పాలేరు నియోజకవర్గ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి విన్నవించేది ఏమిటంటే, ఏ ప్రజలైతే నా దేవుళ్ళు, వాళ్ళ తర్వాతనే నా పార్టీలో ఉన్న నాయకులని మీరేదైతే పాలేరు నియోజకవర్గంలో పర్యటనలు చేసినప్పుడు ప్రసంగాలు చెప్తున్నారు, అదే నిజమైతే ఈ తిరుమలాయపాలెం మండల కేంద్రంలో శాంక్షన్ అయినటువంటి 100 పడకల హాస్పిటల్ని ప్రవేశపెట్టిన 26 కోట్ల బడ్జెట్తో ఇంకా అధునాతనమైన పరికరాలతో ఈ హాస్పిటల్ను అభివృద్ధి చేసి నువ్వు ప్రసంగాల్లో చెప్పే మాటలు నిజమైతే, నీ మనస్సాక్షిగా అవి నిజమైతే ఈ ప్రజలకి ఈ మండల కేంద్రంలో హాస్పిటల్ని మరింత సౌకర్యవంతంగా అభివృద్ధి చేసి ఈ ప్రజలని కాపాడుకునే దానిలో మీరు భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ, అలాగే ఏదైతే ఈ అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం కొందరు వీళ్ళకి రాబోయే స్థానిక సంస్థల్లో స్వలాభం జరగడం కోసం ఈ హాస్పిటల్ పేరు మీద ఉద్యమం చేస్తున్నారని విష ప్రచారం చేస్తున్నారు. వారికి చెప్పేది ఏమిటంటే, మేము విష ప్రచారం చేసేది మీ మనసులలో నిజమని అనిపించినప్పుడు మరి మీరు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చేసేది అబద్ధమని ఖండించి మీ పార్టీ ద్వారా లేదా మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద మీకు నిజంగా ప్రేమ ఉంటే మా మంత్రివర్యులు గారు ఇంకా చాలా అభివృద్ధి చేస్తారు, వాళ్ళు చెప్పేది తప్పుడు ఆరోపణలని మా మీద ఆరోపణలు చేసి ఈ ప్రజల ముందు మీరు హీరో కాండని మేము తెలియజేస్తున్నాం.
అన్న చెప్పనా, ఎక్కడ ధర్నాలో? మనోళ్ళు హైదరాబాద్ పోతున్నారు. మనోళ్ళు హైదరాబాద్ వెళ్ళారు. లేదు లేదు ఆటో ఆగితే మన ఒక రోడ్డు హైదరాబాద్ పోతుంది లారీ అన్న.
కాబట్టి మీరు వాళ్ళు ఏదో టెంట్లో కూర్చుంటారు, రోజు ఫోటోలకు నలుగురు ఐదుగురు దిగుతారని అనుకుంటారు, కానీ మీకున్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారంగా గ్రామ స్థాయిలో మౌత్ టు మౌత్ ఈ హాస్పిటల్ నుంచి ఇక్కడికి తరలిపోతే గతంలో పాలేరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఎమ్మెల్యేగా నిలబడినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ప్రజలు ఏ తీర్పు ఇచ్చినారు, ఈ హాస్పిటల్ గిటక కూసుమంచి తరలించిపోతే మీకు కూడా భవిష్యత్తులో అదే జరుగుతుంది.
మరి ఎవరు లేరు కన్నా, ఉన్నాయిలే కానీ బండి మరి వాడు ఒక్కరారు మన మనోళ్ళు హైదరాబాద్ ఉన్నారు మన బజార్ మనోళ్ళు కూడా బజార్ నా పని అయిపోయింది.
అలాగే ఈ అఖిలపక్ష బృందం కూడా కూసుమంచి మండలంలో హాస్పిటల్ కట్టడం వల్ల ఇబ్బంది ఏమీ లేదు, దానిని కూడా స్వాగతిస్తాం.
నంబర్ లేదన్న వాళ్ళు, తెల్లగాడి నెంబర్ లేదుగా,
వాళ్ళు కూడా ఈ పాలేరు నియోజకవర్గ ప్రజలే కాబట్టి అక్కడా కట్టండి, ఇక్కడా కట్టండి.
లేవన్న వాళ్ళ నెంబర్ లేదు.
ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మొన్న సుమారు ఒక 5-6 నెలల క్రితం కూడా నేషనల్ హైవే అథారిటీ రోడ్డు వాళ్ళు ఈ తిరుమలాయపాలెం మండలంలో యాక్సిడెంట్ జోన్గా ప్రకటించి ఈ రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి కిరాణా కొట్లు కానీ డబ్బీ కొట్లు కానీ ఉపాధి మార్గంగా ఎంచుకున్న వాళ్ళని తీసేయండి అని కూడా ఒక అధికారం పంపితే మళ్ళీ మీకు వినతి పత్రాలు ఇస్తే దాన్ని ఆపిన సందర్భం కూడా ఉన్నదని దాన్ని కూడా గుర్తించి ఈ హాస్పిటల్ కోసం మీరు కృషి చేయాలని కోరుకుంటూ, లేని పక్షంలో జరగబోయే పరిణామాలకు ఎవరు మరి స్పందిస్తారనేది తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు మట్టి దుర్గా ప్రసాద్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలుసు తెలుసు అన్న, తెలుసు. అదే అంటే పొద్దున్న పోయిండు ఇందాక మాట్లాడిన 10 అయింది. అంటే మీ ఈరోజు లారీ వచ్చింది అంటే అది తీర్థాలు లేదన్న టైర్లు అది.
ఈ హాస్పిటల్ చాలా కీలకం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలు కూడా హాస్పిటల్ ఇక్కడే ఉండాలని కోరుకుంటారు. దయచేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీన్ని ఒకసారి మళ్ళీ గమనాలు పెట్టుకొని ఆలోచించి హాస్పిటల్ని తీసుకెళ్లకుండా ఇక్కడే ఉంచి దీన్ని వచ్చిన నిధులతో కొంచెం డెవలప్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మీరు నిజంగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి ఈడ్చి అని కనుక మీరు కంకణం కట్టుకుంటే రేపు రాబోయే రోజులలో నిన్ను మేము ఎంటబడి నిన్ను ఓడిటానికి కూడా మేము సిద్ధపడతామని కూడా ఈ సందర్భంగా తిరుమలాయపాలెం మండల ప్రజల మొత్తం కూడా సిద్ధపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలిసి ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ.